దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. శభాష్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి స్వాగతం.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. ఆ నుండి అహా వరకు అక్షర మధుధారలులుకు తెలుగు కవిత తొలి పునాది అదే రాజమహేంద్రి. రెడ్డి దొరల విభవాలకు కృష్ణదేవరాయ సభకు అన్నమయ్య రామదాస త్యాగయ వాగేయాలకు. గోదావరి కృష్ణ పెన్న తుంగభద్ర వంశధార ఇంద్రకీల దుర్గమ దర్గాల నేల గుణదల తిరుమల శ్రీగిరి అరకులోయ సింహాద్రి పైడి తల్లి అరసవల్లి ఉక్కు ఉప్పొంగు కడలి. సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.
అమృతం కలిసిన నీటితో ఆ పర్యాటక ప్రాంతం ఎన్నో అద్భుతాలకు స్థావరమైంది. పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండలి ఈ నదులు పెన్నా నదిలో కలిసి పంచనదీ క్షేత్రంగా, పర్యాటక ప్రదేశంగా అందరినీ ఆకర్షిస్తున్న ఈ ప్రదేశమే పుష్పగిరి. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరుడు, విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయమైన పుష్పగిరి హరిహర క్షేత్రంగా అలరారుతోంది. ఈ మహిమాన్విత క్షేత్రంలో అడుగడుగునా ఆలయాలు కనిపిస్తాయి. ఒక్కో ఆలయం ఒక్కో విశిష్టతతో విరాజిల్లుతోంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పాదాలు ఇక్కడ దర్శనమిస్తాయి. త్రిమూర్తి క్షేత్రంగా, చారిత్రక ఆలయంగా ప్రసిద్ధికెక్కిన పుష్పగిరి గురించి ఈనాటి శభాష్ ఆంధ్రప్రదేశ్లో తెలుసుకుందాం.
శైవుల ఆరాధ్య దైవం పరమశివుడు, వైష్ణవుల ఇష్టదైవం శ్రీ మహావిష్ణువు కలిసి వెలసిన దివ్యక్షేత్రం పుష్పగిరి. శివభక్తులకు భూకైలాసంగా, విష్ణుభక్తులకు అపర వైకుంఠంగా విలసిల్లుతున్న ఆధ్యాత్మికపురి పుష్పగిరి. ఒళ్లంతా కళ్ళుగా మార్చుకుని చూసినా తనివితీరని శిల్పకళాసిరి పుష్పగిరి. 108 శైవ వైష్ణవ ఆలయాలతో గొప్పగా వెలిగిమలిగిన ఆ దివ్యక్షేత్రంలో నేటికీ అబ్బురపరిచే ఆలయాలు భక్తజనులకు ముక్తిని ప్రసాదిస్తున్నాయి. పంచనదీ సంగమ ప్రత్యేకతతో గలగలపారే జల గీతాలాపనల మధ్య అభయమిస్తూ వేలాది సంవత్సరాలుగా చెక్కు చెదరక నిలిచి ఉన్న పుష్పగిరి దేవాలయాలు తెలుగునాట అరుదైన దివ్యధామాలుగా అలరారుతున్నాయి. మన రాష్ట్రంలోని కడప జిల్లాలో కడప నగరానికి వాయువ్యంగా 16 కిలోమీటర్ల దూరంలో ఉంది పుష్పగిరి. శివకేశవుల ఏకతత్వాన్ని, అభేదాన్ని నిరూపిస్తున్న పుష్పగిరి దివ్యధామానికి ఎన్నో విశిష్టతలున్నాయి. రండి, ఆ ప్రత్యేకతలేమిటో తెలుసుకుందాం. అక్కడి ఆకర్షణలను కనువిందుగా వీక్షిద్దాం. కడప జిల్లాలోని పుష్పగిరి క్షేత్రానికి దక్షిణ కాశీగా గొప్ప పేరుంది. జిల్లా కేంద్రమైన కడప నగరం నుండి 16 కిలోమీటర్లు, వల్లూరు మండలం వల్లూరు గ్రామం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉత్తరం నుండి దక్షిణం దిశగా పవిత్ర పినాకినీ నది ప్రవహిస్తోంది. ఈ నదికి ఇరువైపులా పుష్పగిరి ఆలయాలున్నాయి. నదికి పడమట వైపు పుష్పగిరి గ్రామంలో ఒక ప్రాంగణంలో 3 శివాలయాలు, శ్రీ కామాక్షీమాత ఆలయం ఉన్నాయి. ఈ క్షేత్రంలో పినాకినీ నది కాశీక్షేత్రంలో వలె ఉత్తర దక్షిణంగా వంపు తిరిగి అర్ధచంద్రాకారంలో ప్రవహిస్తోంది. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ ప్రాంతపు కాశీగా వ్యవహరిస్తారు. ఇక్కడి ఈ నదికి మరో ప్రత్యేకత కూడా ఉంది. పాపాగ్ని, కుందు, వల్కల, మాండ్యవ నదులు ఇక్కడే పినాకినీ నదిలో కలుస్తాయి. అందుకే ఇక్కడి ఈ నదిని పంచనదీ సంగమంగా, ఈ క్షేత్రాన్ని పంచనదీ సంగమ క్షేత్రంగా పేర్కొంటారు. నదికి పడమర వైపు పుష్పగిరి గ్రామం ఉంది. అందులో ఒకే ప్రాంగణంలో శ్రీ ఉమామహేశ్వర, భీమశంకర, శ్రీ త్రికూటేశ్వర స్వామి ఆలయాలతో పాటు శ్రీ కామాక్షీమాత మందిరం ఉంది.
ఈ మఠ సన్నిధిలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన మహామేరువు శ్రీచక్రం ఉంది. గ్రామానికి పినాకినీ నదికి తూర్పు వైపున చిన్న గుట్టపై ప్రసిద్ధ ఆలయాలున్నాయి. ఇక్కడ శివకేశవులు ఒకే ప్రాంగణంలో ఉండడం విశేషం. ఈ ప్రాంగణంలో ప్రధానమైనవి శ్రీ చెన్నకేశవస్వామి ఆలయం, దీనికి ఉత్తరాన శ్రీ సంతాన మల్లేశ్వరుడు, ఎంతో ప్రాచీనమైన పుష్పగిరి క్షేత్రం ఎందరెందరో ఘనులైన రాజులు, చక్రవర్తుల పాలనను చూసింది. కాలానుగుణమైన మార్పులకు లోనయింది. గొప్ప వైభవాన్ని చూసిన క్షేత్రంగా దీనికి గొప్ప పేరుంది. పుష్పగిరి దివ్యక్షేత్రం గురించి ప్రముఖంగా చెప్పుకోవాలంటే తప్పకుండా అక్కడి శిల్ప సంపద గురించి చెప్పాలి. ముఖ్యంగా పినాకినీ నదికి తూర్పుగట్టుపై గుట్టపై గల శివకేశవుల ఆలయాలను అద్భుతమైన శిల్పకళా నిలయాలుగా చెప్పవచ్చు. ఈ రెండు దేవాలయాలపై శిల్పాలు కన్నార్పకుండా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. స్థానికంగా లభించే ఎర్రని, నల్లని రాళ్లపై నాటి శిల్పులు తమ శిల్పకళా నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు ఇక్కడి ఆలయాల గోడలను కాన్వాస్గా మార్చుకున్నారంటే అతిశయోక్తి కాదు. అంతటి కఠినమైన రాళ్లు కూడా ఆనాటి శిల్పుల చేతిలో వెన్నముద్దల్లా కరిగిపోయాయి. వారు తలుచుకున్న ఆకృతిలో దర్శనమిచ్చాయా అనిపిస్తాయి. నాటి శిల్పులలో గొప్ప ప్రతిభగల గురువుస్థాయి వారినే ఈ శిల్పరచనకు వినియోగించినట్లుగా అనిపిస్తోంది. రెండు ఆలయాల గోడలపై అంగుళం స్థలం కూడా వదలకుండా గోడలన్నీ పూర్తిగా శిల్పాలతో నింపేసిన విధానాన్ని మనం గమనించవచ్చు. ఆలయం పునాది భాగం నుండి గోడల ప్రారంభం వరకు కళ్ళు చెదిరే డిజైన్లను మీటర్ల కొద్దీ ఏమాత్రం తేడా లేకుండా అచ్చం ఒకేలా చెక్కి ఉండడం అబ్బురపరుస్తోంది. దేశం నలుమూలల నుండి వచ్చే భక్తులు, పర్యాటకులను ఈ శిల్ప సంపద అందాలు కట్టిపడేస్తాయి, కనికట్టు చేసినట్లనిపిస్తాయి.
రామాయణ, భారత, భాగవతాలలోని ముఖ్య ఘట్టాలను కళ్లకు కట్టినట్టు కనువిందుగా ఈ ఆలయం గోడలపై చిత్రించారు. ప్రత్యేకించి శిల్పాల నగలలోని విలువైన రాళ్లను కూడా అత్యంత స్పష్టంగా కనిపించేలా శిల్పులు ప్రత్యేక శ్రద్ధతో తీర్చిదిద్దినట్లు కనిపిస్తుంది. గోడలపై పలుచోట్ల చమత్కార శిల్పాలు ఎంతో ఆకట్టుకుంటాయి. నాటి శిల్పకారులు తమ ప్రతిభనంతా రంగరించి అందరినీ ఆశ్చర్యచకితులను చేసేలా శిల్పాలను చెక్కి ఉంటారని శిల్పకళాభిమానులు భావిస్తున్నారు.
ఈ క్షేత్రాన్ని ముందుగా కాంపల్లి అని పిలిచేవారు. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం చిలికినప్పుడు అమృత భాండలి నిండిదే అమృత భాండలి పెట్టారు. అమృత భాండలి పెడితే అది నిండి ఈ కాంపల్లి అనే గ్రామంలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సులో అమృతమయం ఒక చుక్క పడి ఆ సరస్సు అంతా కూడా అమృతమయమవుతుంది. అది ఒక ముసలి అతను తన ముసలి ఎద్దులను పొలం పని నిమిత్తం ముగించుకొని ఆ సరస్సు దగ్గరికి నీళ్లు త్రాగించడానికి తీసుకొని వస్తాడు. ఆ ముసలి ఎద్దులు కాస్త అమృతమయమైన నీరు తాగి యవ్వనంగా తయారైతే అది గమనించిన ముసలి అతను అందులో దూకి చూస్తాడు. పైకి వచ్చేసరికి 25 ఏళ్ళ కుర్రోడు మాదిరి పైకి వస్తాడు. అతను ఆలోచన చేస్తాడు, ఇక్కడ ఏంది ముసలి వాళ్ళు మునిగితే యవ్వనం అవుతున్నారని ఒడ్డున కూర్చొని ఆలోచన చేస్తుంటాడు. తన భార్య తనకు సర్ది తీసుకొని వస్తుంది.
తన భార్యను కూడా ఆ అమృతమయమైన నీరులో ముంచుతాడు. ఆమె కూడా పైకి వచ్చేటప్పటికి పాతికేళ్ల మాదిరి యవ్వనంగా తయారై వస్తుంది. ఓహో, ఇక్కడ ముసలి వాళ్ళు యవ్వనంగా తయారయ్యేదే ఏదో రహస్యం ఉంది, నేను అందరికీ వివరిస్తా అని చెప్పి బయలుదేరతాడు. అది గమనించిన గరుత్మంతుడు ఒక పెద్ద పర్వతాన్ని పెకల్చుకొని వచ్చి ఆ సరస్సు పైన వేస్తాడు. అది పుష్పం మాదిరి తేలుతా ఉంది కానీ మునగడం లేదు. ఆయన ఎంత తొక్కినా కూడా మునగడం లేదనమాట. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేష్ త్రిమూర్తులకి వెళ్ళి చెప్తారయ్యా, ఈ విధంగా భూలోకంలో ఒక తప్పు జరిగిందండి, అమృతమయమయ్యి అంతా ఒక ముసలి అతను తను యవనంగా తయారై అందరికీ వివరించాలని ఉన్నారు. ఈ విధంగా జరిగితే జనన మరణ ఇవి లేకోకుండా ఉంటుంది అని చెప్పేసి త్రిమూర్తులు కూడా సభ ఏర్పాటు చేసుకొని ఏకకాలంలో ఆ సరస్సు పైన తేలియాడుతున్న పర్వతం మీద పాదం మోపుతారు. త్రిమూర్తులు ఏకకాలంలో పాదం మోపేటప్పటికి సరస్సు లోపలికి వెళ్ళిపోయి కొండలానే ఫిక్స్ అవుతుంది. పుష్పం మాదిరి తేలుతా ఉన్నది గిరి అంటే కొండ కాబట్టి ఈ క్షేత్రాన్ని పుష్పగిరి అంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర, మనకున్న బ్రహ్మ ముగ్గురు దేవతల్లో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు త్రిమూర్తులు కూడా ఇక్కడ పాదం మోపారు. గాలి గోపురానికి దక్షిణ భాగాన రుద్రపాదం అంటే శివుడి పాదం ఉంది. అదే గాలి గోపురానికి ఆలయానికి దక్షిణ భాగాన మునిపాక అనే గ్రామం వద్ద విష్ణుమూర్తి పాదం, నట్ట నడికొండపైన బ్రహ్మదేవుడి పాదం ఉన్నది. ఈ క్షేత్రాన్ని శివకేశవ భేద క్షేత్రం అని అంటారు. ఎందుకంటే విష్ణుమూర్తి శివమూర్తి ఏకకాలంలో ఇక్కడ పాదం మోపి స్వయంగా వెలిశారు. విష్ణుమూర్తి కేశవస్వామి, శివమూర్తి కాశీవిశ్వేశ్వర స్వామి, నది అవతల సైడు వైద్యనాథేశ్వర స్వామి, కామాక్షి దేవి అమ్మవారు ఉన్నారు. కామాక్షి వైద్యనాథేశ్వర స్వాముల వారు ఈ క్షేత్రానికి అధిపతి. ధన్వంతరి ప్రతిష్ఠ చేసిన శివలింగము కామాక్షి దేవి అమ్మవారు. ఆ కామాక్షి దేవి అమ్మవారి చెంతనే ఆదిశంకరాచార్యుల గారికి పార్వతీదేవి సాక్షాత్కరించి శ్రీచక్రాన్ని ఇస్తే ప్రతిష్టాపన చేసిన మొట్టమొదటి ప్రదేశం అని చెప్తారు ఇక్కడ. ఈ క్షేత్రాన్ని పంచనదీ తీర్థక్షేత్రం అంటారు. కుముద్వతి, మాండవి, పినాకిని, చిత్రావతి, పాపాగ్ని 5 నదుల నీళ్లు కలిసి ప్రవహిస్తాయి. ఉత్తర దక్షిణంగా ప్రవహిస్తాయి కాబట్టి ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ, దక్షిణ గయ, దక్షిణ ప్రయాగతో సమానమని చెప్పి అంటారు. ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రం అంటారు. కాశీ క్షేత్రంలో ద్వాదశ భాస్కరులు, ద్వాదశాదిత్యులు ఉన్నారు, అష్టభైరవులు ఉన్నారు, 64 వినాయకులు ఉన్నారు. కానీ ఈడ ఒక రూపమే వినాయకుడు ఉంటారు. భాస్వర క్షేత్రము, కాలభైరవుడు కూడా ఒకరే ఉంటారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే కూడా కాశీకి పోయి వస్తే ఎంత పుణ్యం అయితే వస్తుందో అంత పుణ్యం ఇక్కడ కూడా వస్తుంది. కాబట్టి నదీ స్నానం ఆచరించి ఆ కాశీవిశ్వేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే కాశీ క్షేత్రం పోయినంత పుణ్యం అన్నమాట. అందుకు ఈ క్షేత్రాన్ని రెండవ కాశీ అంటారు. దక్షిణ కాశీ అంటే మన చాలా చోట్ల స్వయంగా వెలిచిన, దక్షిణ భారతదేశంలో స్వయంగా వెలిచిన ప్రతి శివలింగాన్ని కూడా దక్షిణ కాశీ అంటారు. కానీ రెండో కాశీ అనేదానికే విశేషం అది. కేశవస్వామి విగ్రహ విశేషం 8 అడుగులు ఉంటారు ఇక్కడ స్వామివారు. ఒకే విగ్రహంలో శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు, హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది, హృదయ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. దశావతారాలు ఉంటాయి, శంకు చక్రాలు కుడేడములుగా ఉంటాయి. శాంతస్వరూపమూర్తి స్వామివారికి, గదాధరమూర్తి, గదా ఆయుధం అండి. స్వామివారు ఇక్కడ అభయం ఇస్తుంటారు, అభయహస్తంలో కమలం ధరించుంటారు. అలాగే పక్కన కాశీవిశ్వేశ్వర స్వామి, సంతానమల్లేశ్వర, కాలభైరవ స్వామి ఉపాలయాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి అమ్మవారు, ఆంజనేయ స్వామి ఆలయం, రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయి. చాలా విశేషంగా జరుగుతుంది. శ్రావణ మాసం, మాఘమాసం, కార్తీక మాసం నదీ స్నానం ఆచరించి శివకేశులు ఇరువురిని దర్శనం చేసుకుంటే 100 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం వస్తుందని చెప్పి క్షేత్ర పురాణం.
పుష్పగిరి ఆలయంలో కూడా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. మరి వాటిని చూద్దామా? ఈ ఆలయాలు చిన్న గుట్టపై నది ఒడ్డున ఉన్నాయి. ఇక్కడ శ్రీ చెన్నకేశవస్వామి, సంతాన మల్లేశ్వరస్వామి ఆలయాలు గర్భగుడులు ఒకే ప్రవేశద్వారం కలిగి ఉన్నాయి. ఆలయానికి గంభీరంగా కనిపించే ఎత్తైన గాలిగోపురం కనిపిస్తుంది. ప్రధాన ఆలయానికి పూర్వభాగాన గల ఈ రాజగోపురం 5 అంతస్తులతో అపురూపమైన శిల్ప సంపదతో చూపరులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఆలయంలో శ్రీ చెన్నకేశవస్వామి ఆజానుబాహుడుగా కనిపిస్తాడు. శంకు చక్రాలతో గదను ధరించి అభయహస్తంతో సుందరవదనంతో చిరుదరహాసంతో స్వామి నయన మనోహరమూర్తిగా కనిపిస్తాడు. ఆలయం వెనుక తూర్పున ఇరువైపులా శిథిల శివాలయాలు కనిపిస్తాయి. రాష్ట్రంలోని ఏ ఆధ్యాత్మిక క్షేత్రానికి లేని మరో ప్రత్యేకత పుష్పగిరికి ఉంది. అదే వైద్యనాథేశ్వరస్వామి ఆలయం. వ్యాధిగ్రస్తులైన వారు ఈ స్వామికి మొక్కుకొని పూజలు చేస్తే రోగాల బారి నుండి త్వరగా బయటపడవచ్చని భక్తుల విశ్వాసం. ఈ విశ్వాసం నేటికీ భక్తుల్లో ఉంది.
ఇంతేగాక ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఆలయంలోని వైద్యనాథస్వామి మూలమూర్తిగా ఎదురుగా ఆలయం గోడపై లోపలివైపు దేవతల వైద్యుడు ధన్వంతరి పద్మాసనమూర్తి అయి దర్శనమిస్తారు. ధన్వంతరి విగ్రహం తెలుగునాట దాదాపు ఏ ఆలయంలో కూడా లేదు. ఈ విగ్రహం గల ప్రత్యేకత కేవలం పుష్పగిరి క్షేత్రంలోని శ్రీ వైద్యనాథస్వామి ఆలయానికే ఉంది. సాక్షాత్తు దేవతలకే వైద్యం చేసే ధన్వంతరి ఉండడంతోనే ఈ స్వామికి వైద్యనాథుడని పేరొచ్చింది. ఈ ఆలయానికి చారిత్రకంగా కూడా ప్రత్యేకత ఉంది. జిల్లాలో ఒకప్పుడు ఈ ఆలయం గొప్ప వైద్యకేంద్రంగా విలసిల్లినట్లు తెలుస్తోంది. పూర్వం దేవాలయాలు సామాజిక సేవా కేంద్రాలుగా విరాజిల్లినట్టు తెలుస్తోంది కదా. జనపదులు సేకరించుకొచ్చిన ఔషధ వస్తువులను ఈ ఆలయాలు కేంద్రాలుగా సేవలందిస్తున్న వైద్యులకు అందచేసేవారు. వారు ఆలయం అరుగులని కల్లాలుగా వాడి వాటి గంధం తీసి ప్రజలకు వైద్యం చేసేవారని స్థానికుల కథనం. శ్రీ వైద్యనాథస్వామి ఆలయం అరుగులపై ఔషధాన్ని తయారు చేసిన కల్లాలను నేటికీ మనం చూడవచ్చు. జిల్లాలోని మరో గ్రామంలోని ఓ శివాలయం ఒకప్పుడు పశువులకు వైద్యకేంద్రంగా పేరుగాంచినట్లు తెలుస్తోంది. వైద్యనాథస్వామి ఆలయంలో సాక్షాత్తు దేవతల వైద్యుడైన ధన్వంతరి ఉండడంతో ఈ ఆలయం వైద్యకేంద్రంగా విలసిల్లిందని స్థానికుల కథనం.
ఎటు చూసినా చారిత్రక కళా సంపద మనసుల్ని కట్టిపడేస్తుంది. ఇక్కడ శిల్పాలు నాటి చారిత్రక వైభవాన్ని చాటి చెబుతున్నాయి. మధ్య కైలాసం, మధ్య వైకుంఠం, భూలోక కైలాసంగా వెలుగొందుతూ పుష్పగిరి ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రంగా ఆకర్షిస్తోంది. ఇలాంటి ఎన్నో ప్రదేశాలను మీకందించే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది మన శభాష్ ఆంధ్రప్రదేశ్.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.